కుంభరాశి వారికి జూన్ 11, 12, 13 తేదీలలో మీ ఇంట్లో మనుషుల వలన మీ మనసు ముక్కలవుతుంది. సో ఇంకా వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి సాధారణంగా కుంభరాశి వారు ఆలోచనలో ఎంతో లోతుగా ఉండే వ్యక్తిత్వం కలవారు. వీరికి తమ స్వంత దారిలో ఆలోచించాలనిపిస్తుంది. ఎవరి ప్రభావానికి లోనవ్వకుండా తమ విలువలతో ముందుకు సాగుతారు. వీరు సహజంగా తత్వవేత్తల మాదిరిగా వ్యవహరిస్తారు. ప్రతి విషయాన్ని లోతుగా విశ్లేషిస్తూ సాధారణంగా అందరూ పట్టించుకోని కోణాలను కూడా ఆలోచిస్తారు. కొత్త ఆవిష్కరణలు, సాంకేతికత, భవిష్యత్తుకు సంబంధించిన విషయాల్లో వీరికి ప్రత్యేక ఆసక్తి ఉంటుంది. ఈ రాశి వారు సమాజం కోసం పనిచేయాలనే భావనతో నిండి ఉంటారు. మానవతా దృక్పథంతో సామాజిక సేవ పాల్గొనాలనుకుంటారు. అయితే వీరి భావోద్వేగాలు బయటకు తక్కువగా వ్యక్తమవుతాయి. అందువల్ల కొంతమంది వీరిని చల్లగా, ఎమోషన్ లేకుండా ఉన్నట్టుగా అనుకోవచ్చు. కానీ లోపల గాఢమైన భావోద్వేగాలు కలిగి ఉంటారు. స్నేహపూర్వక స్వభావం ఉన్న వీరు ఎప్పుడూ వ్యక్తిగత స్వేచ్ఛనే కోరుకుంటారు. సంబంధాలలోనూ ఒక స్పేస్ కావాలనిపిస్తుంది. వారు ఒకసారి నమ్మితే జీవితాంతం నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. కుంభరాశి వారు కొత్త ఆలోచనలను ఆచరణలో పెట్టే శక్తి కలవారు. అందువల్ల వీరి భవిష్యత్తును ముందుగానే చూడగల దృష్టి కలవారని చెప్పవచ్చు. ఇప్పుడు వీరికి ఈ 3 రోజులలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాము. జూన్ 11వ తారీఖు ఎలా ఉందో చూద్దాం. ఉద్యోగం వృత్తిపరంగా చూసుకున్నట్లయితే టీం వర్క్ బాగా చేస్తారు. మీలో నాయకత్వ లక్షణాలు మెరుగవుతాయి. కొత్త ప్రాజెక్టుల కోసం మీకు ఛాన్స్ రావచ్చు. కొంతకాలంగా ఎదురవుతున్న కార్యాలయ సమస్యలు కూడా తీర్మానమవుతాయి. వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. ముఖ్యంగా చిన్న తరహా వ్యాపారులకు ఇది బలమిచ్చే రోజు. భాగస్వామ్య వ్యాపారాల్లో నమ్మక ద్రోహం లాంటి సంఘటనలు తలెత్తవచ్చు. జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే నిధుల ప్రవాహం పెరుగుతుంది. మిత్రుల సహకారంతో పెట్టుబడులు రావచ్చు. అయినా కూడా కొత్త ఖర్చులు మెల్లగా ఎదురవుతాయి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఆనందం చేకూరుతుంది. సోదరులతో లేదా స్నేహితులతో కలిసి ప్రయాణం చేసే అవకాశం ఉంది. పెద్దలు మీ నిర్ణయానికి మద్దతు ఇస్తారు. ఇక ప్రేమ వివాహం చూసుకున్నట్లయితే ప్రేమలో ఉన్నవారికి ఇది మంచి రోజు. వివాహ సంబంధాలు ప్రారంభించేందుకు అనుకూలమైన సమయం ఈ రోజులో ఉంది.
ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యం బాగుంటుంది, కానీ వాతావరణ మార్పులకు అప్రమత్తంగా ఉండండి. ఈరోజు ఏ పరిహారం చేయాలి అంటే ఓం హ్రీం శనైశ్చరాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి మరియు గోవులను భోజనం పెట్టడం శుభప్రదం. జూన్ 12వ తారీఖు ఎలా ఉందో చూద్దాం. ఉద్యోగం వృత్తిపరంగా చూసుకున్నట్లయితే మీపై అధికారం చూపేవారు ఒత్తిడి తీసుకొస్తారు. ఎలాంటి నిర్ణయం తీసుకునే ముందు రెండుసార్లు ఆలోచించండి. ఇతరుల పనిలో జోక్యం తప్పించుకోండి. ఇప్పుడు వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే హడావిడిగా పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. విదేశీ పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అప్పుల భారం పెరగవచ్చు. వ్యయ నియంత్రణ అవసరము. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మాటల తేడాలు రావచ్చు. తల్లిదండ్రులకు మానసికంగా సహాయం అవసరం ఉంటుంది. ఇక ప్రేమ వివాహం చూసుకున్నట్లయితే ఉన్న అనుమానాలను తొలగించకపోతే సంబంధాలు బలహీనపడే ప్రమాదం ఉంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే మానసిక ఆందోళన, ఒత్తిడి ఉంటాయి. శాంతిగా ఉండడానికి ధ్యానం, సాత్విక ఆహారం పాటించండి. ఇక పరిహారం ఏం చేయాలి అంటే శ్రీ విష్ణు పూజ చేయండి. నీలం రంగు వస్త్రాలను ధరించడం ఆ రోజు మంచిది. ఇక జూన్ 3వ తారీఖు చూసుకున్నట్లయితే ఉద్యోగం వృత్తిపరంగా గతంలో మీరు చేసిన శ్రమకు గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. ఒత్తిడికి లోనవుతారు, కానీ ఫలితం నెమ్మదిగా అనుకూలంగా మారుతుంది. ఉద్యోగ మార్పుకు అనుకూల సమయం ఇది కాదు. ఇక వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే విదేశీ వ్యాపారాలకు సంబంధించిన ఏమైనా జరగాలంటే స్వల్ప ఆలోచనతో చేయండి. ప్రాచుర్యంలోకి రావడానికి సరైన ప్రయత్నాలు చేయడం మంచిది. ఆర్థికంగా చూసుకున్నట్లయితే పాత బాకీలు వసూలు కావచ్చు. ఖర్చులు వృధాగా పెట్టకండి. ఫలితాలపై అవి ప్రభావం చూపించవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో శాంతి నెలకొనిపోతుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. ఇక ప్రేమ వివాహం చూసుకున్నట్లయితే కొత్త పరిచయాలు ప్రేమగా మారే అవకాశం ఉంది. ఆల్రెడీ కమిట్ అయిన వారికి భరోసా అవసరం. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్నపాటి నిద్రలేమి సమస్యలు ఎదురవుతాయి. తలపైన నూనె రాయడం, సమయానికి నిద్రపోవడం చాలా అవసరం. ఇక ఈరోజు పరిహారాలు ఏమి చేయాలి అంటే శుక్రగ్రహ శాంతి కోసం శుక్రవారాన్ని ఉపవాసంగా పాటించండి. గణపతి పూజ మరియు 108 సార్లు ఓం గం గణపతయే నమః జపించండి.
ముందుగా చెప్పిన విధంగా మీ కుటుంబంలోనే కొందరి మాటల వల్ల మీ మనసు ముక్కలయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనం కూడా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం ఎంతైనా అవసరము. తెలుసుకున్నాం కదా అండి, ఈ 3 రోజులలో కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఎలా ఉందో.
ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you guys.